Hi hello everyone. వేడి వేడి అన్నంలో పప్పు, ఆవకాయ, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్ట్ ఆహా అద్భుతం కదా. అయితే నెయ్యి అంటే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది. కానీ అది మనం బయట కొనాలన్నా కానీ చాలా అంత అంత ప్యూరిటీ ఉండకపోవచ్చు, చాలా ఎక్స్పెన్సివ్ కూడా. సో అలాంటి నెయ్యి మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకో, డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి ఏం లేదండి, జస్ట్ మనం ఏంటంటే ప్యాకెట్ పాలల్లో వెన్నపూస రాకపోవచ్చు, జస్ట్ మనకు పోత పాలు కానీ మనకు అవైలబిలిటీ ఉందంటే సింపుల్గా మనం నెయ్యి ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. పాలు బాగా మరగ్గాచి పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడ అలా పక్క తీసి పెట్టుకున్నామంటే ఒక టూ డేస్కో త్రీ డేస్కో ఒక కొద్దిగా మీగడ అవుతుంది కదా. దాన్ని అట్లాగే కొంతమంది వెన్న చేసేసి, I mean mixie వేసేసి లేదా డైరెక్ట్గా నెయ్యి కాసేస్తారు. అట్లా కాకుండా ఆ ఎత్తి పెట్టిన మీగడని కొద్దిగా సేమ్ వేసామంటే ఆ పొద్దునకి పెరుగులాగా తయారవుతుంది. దాన్ని జస్ట్ ఏంటంటే మనం బాగా మిక్సీకి వేసుకున్నా కానీ లేదా మనం చిలుక్కున్నా కానీ వెన్న వచ్చేస్తుంది. సో వెన్నను మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెన్న తీసే విధానాన్ని రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. ఆ చిలుక్కోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, ఆల్రెడీ మనము గట్టిగానే ఉంటుంది కదా. సో అదేంటంటే మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఒక గంట తర్వాత బయట తీసామంటే ఇంకా మనకు వెన్న వెంటనే కూడా వచ్చేస్తుంది. ఆ గట్టిగా ఉండే వెన్నని కొద్దిగా మనం బాగా మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదా కవం ఉంటుంది కదా దాంట్లో అయినా బాగా గెలకొట్టేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకున్నామంటే ఒక టూ మినిట్స్ కల్లా మనకు వెన్న వచ్చేస్తుంది. లేదా మనకి ఇంత ప్రాసెస్ రిస్క్ ఎందుకు అనుకుంటే డైరెక్ట్గా మనం మిక్సీలో వేసి అట్లా రెండు సార్లు తిప్పామంటే చాలండి, మీకు గట్టిగా వెన్న తయారైపోతుంది. ఇప్పుడు ఆ వెన్న తీసుకొని పక్కన ఉంచుకుంటాం. ఇంకా ప్రాసెస్ తెలిసిందే కదా. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని వెన్న అందులో వేసుకున్నాం అనుకో, కాసేపటికి అది కరగడం మొదలు పెడుతుంది. అట్లా కరుగుతూ కొద్దిగా బుడగలు బుడగలుగా వస్తుందన్నమాట. అలా బుడగలు వచ్చిన తర్వాత వెన్న ఇంకా బాగా మరిగి లేయర్ లేయర్గా ఫామ్ అవుతుంది. సో మనం అడుగు అంటకుండా కొంచెం బాగా కలిపెట్టుకుంటూ ఉన్నామంటే కాసేపటికి కలర్ చేంజ్ అవుతుంది. సో అలా కలర్ చేంజ్ అయ్యి దాంట్లో ఉండే డస్ట్ ఏదైనా అడుగుకి వెళ్ళిపోయి ప్యూర్గా మనకు నెయ్యి ఫామ్ అవ్వడం పైకి రావడం మొదలెడుతుంది. ఆ టైంలో కరివేపాకు కానీ లేదా మునగాకు కానీ ఏదైనా వేసుకొని తర్వాత ఒక చిటికెడు ఉప్పు, సాల్ట్ వద్దండి, ఉప్పు కల్లులు మాత్రమే వేసుకున్నామంటే మనకు ఒక టూ మినిట్స్ కల్లా ఎంతో గుమగుమలాడే నెయ్యి రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం కాసేపు వడగట్టుకొని చల్లార్చుకొని ఎయిర్ టైట్ బాక్స్లో కానీ గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో నచ్చింది కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే ఇంతసేపు చూసినందుకు thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.